ఆంధ్రప్రదేశ్ రాజధాని జిల్లా గుంటూరు అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి మరొక ప్రధాన అస్త్రం సమకూరబోతోంది. గుంటూరు నగర వాసులను అలాగే జిల్లా వాసులను ప్రధానంగా ఇబ్బంది పెడుతున్న ట్రాఫిక్ కష్టాలు అతి త్వరలో తీరబోయే సమయం ఆసన్నమైంది. ఏదైతే ట్రాఫిక్ తీరడానికి ప్రధానంగా అవసరమో మూడో ఫేజ్ ఇన్నర్ రింగ్ రోడ్లు పనులు అతి త్వరలోనే ఊపందుకోబోతున్నాయి. దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక ఇప్పటికే సిద్ధం కాబోతుండగా అతి త్వరలోనే ఈ పనులు పూర్తి చేయడం కోసం కావాల్సిన టెండర్లను కూడా పిలవబోతున్నట్లు డిసెంబర్ నెలలోనే ఈ పనులు ప్రారంభం అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి ఈ పనుల పూర్వాపరాల్లోకి వెళ్తే రెండు వేల ఐదులో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు పనులను విజిటిఏ కూడా ప్రతిపాదించగా రెండు వేల పది నుంచి పద్నాలుగు మధ్యకాలంలో తొలి దశ పనులు ఆటోనగర్ నుంచి అమరావతి రోడ్డు వరకు పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే రెండవ దశ పనులు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ప్రత్యేక బడ్జెట్ను కేటాయించి అమరావతి రోడ్డు నుంచి స్వర్ణభారతి నగర్ వరకు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగింది. కారణాలు ఏమైనప్పటికీ ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం హయాంలో సిఆర్డిఏ మూడవ దశ పనుల కోసం ముప్పై మూడు కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ పనులు ఊపందుకోలేదు. దీనికి అభ్యంతరంగా వారు మూడవ దశకు అవసరమైనటువంటి ఆ భూమి సేకరణకి సంబంధించి అక్కడ నాలుగు వందల ఇళ్లకు సంబంధించిన నిర్వాసితులకి పరిహారం ఇచ్చే విషయంలో లేట్ అవటం జరిగింది. అయితే ఇటువైపు గుంటూరు నగరంలో శంకర్ విలాస్ బ్రిడ్జి పాతదాన్ని కూల్చివేసి కొత్తది నిర్మాణం చేయబోయే సమయంలో ట్రాఫిక్ కష్టాలు అనంతంగా చేరుకున్నాయి. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి మూడవ దశ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయనేది సర్వత్రా ఆసక్తి అవసరం నెలకొన్నాయి. దీంతో విజ్ఞప్తులు వెల్లువెత్తడంతో దీనికి సంబంధించి కేంద్ర మంత్రి పెమ్మసాని ఇప్పటికే శంకర్ విలాస్ బ్రిడ్జి విషయంలో ఆయన ఎంత కృషి చేశారో, దానికి సంబంధించి నిర్మాణం మొదలవడానికి ఎంత కష్టపడ్డారో, దానికి సంబంధించి కేంద్ర అనుమతులు తీసుకురావడం ఇవన్నీ చేసి ఈ కళని సాకారం చేస్తున్నారు. ఆయన ఈ ట్రాఫిక్ కష్టాల నేపథ్యంలో తనకు వెల్లువెత్తిన విజ్ఞప్తులకు స్పందించి దీనికి ఈ మూడవ దశ ఇన్నర్ రింగ్ రోడ్డు పనుల వీటి మీద కూడా దృష్టి పెట్టి దీనికి అవసరమైనటువంటి అభ్యంతరాలను తొలగించి ఈ పనులను పట్టాలెక్కించడానికి ఆయన కృషి చేశారు. దీనికోసం మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో కలిసి పలు దశల్లో చర్చించి ఆ అభ్యంతరాలను పరిష్కరించి దీన్ని సుగమం చేయడానికి అవసరమైన చర్యలన్నీ దీంతో మూడవ దశ పనులు రెండు కిలోమీటర్లు స్వర్ణభారతి నగర్ నుంచి పలకరూరు రోడ్డు వరకు ఏదైతే పూర్తి చేయాలో అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఆ నాలుగు వందల మందిలో అనేక మందికి టిడ్కో ఇళ్ళు ఇవ్వడము, అవి చేపట్టారు. మిగిలిన వారికి పరిహారం ఇవ్వటం సుమారుగా ఏడు కోట్ల రూపాయలని సిఆర్డిఏ శాంక్షన్ చేయటం కూడా జరిగింది. దీంతో వారి నుంచి సానుకూలంగా స్పందన లభించడంతో ఇక మార్గం మూడవ ఇన్నర్ రింగ్ రోడ్డు మూడవ ఫేజ్ పనులు పూర్తి చేయడానికి ఉన్న అడ్డంకులు దాదాపు తొలగిపోయినట్లయింది. ఈ విషయమై గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ మూడవ దశ పనులకి అన్ని వైపుల నుంచి అనుమతులు వచ్చాయని, అలాగే అక్కడ ఏదైతే భూసేకరణ ఉందో దానికి సంబంధించి కూడా అడ్డంకులు తొలగిపోయాయని, వారికి అవసరమైనటువంటి పరిహారాన్ని కూడా చెల్లించటం జరిగిందని, అయితే ఈ మూడవ దశకు అవసరమైనటువంటి టెండర్లను సిఆర్డిఏ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నిర్ణయం తీసుకున్న వెంటనే ప్రారంభించడం జరుగుతుందని, తాము వైపు నుంచి తాము సిద్ధంగా ఉన్నామని, ఈ డిసెంబర్ నెలలోనే ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. టెండర్లు మీద నిర్ణయం తీసుకోవటం, టెండర్లు వెలువడటం, తదనంతరం నిర్మాణ పనులు ఊపందుకోవడం జరుగుతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దీంతో ఎప్పుడైతే ఈ మూడవ దశ పనులు పూర్తయి ఈ నిర్మాణం పూర్తయి రోడ్డు అందుబాటులోకి వస్తుందో అప్పుడు దీనివల్ల గుంటూరు నగరానికే కాదు, గుంటూరు జిల్లాకే కాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక సౌలభ్యం ఏర్పడుతుంది. ఏదైతే రాయలసీమ నుంచి అలాగే పల్నాడు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ గుంటూరు నగరంలో పలకలూరు రోడ్డు నుంచే నేరుగా అమరావతి రోడ్డుకి చేరుకొని అటు నుంచి ఆటో నగర్ వద్దకు చేరుకొని విజయవాడకి వెళ్ళిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల నగరంలో ఉన్న ట్రాఫిక్ రద్దీ చాలా తగ్గడానికి అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నేరుగా గమ్యస్థానానికి, రాజధానికి కానీ అటు విజయవాడకి కానీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. అదే సమయంలో గుంటూరు నగరంలో కూడా ఏదైతే పశ్చిమ ప్రాంతంలో అనేక మంది అనేక గుజ్జనగుండ్లు కావచ్చు, జేకేసీ రోడ్డు కావచ్చు, స్వర్ణభారతి నగర్ కావచ్చు, ఆ అటువైపు ప్రాంతాల ప్రజలందరూ ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడ అలాగే రాజధానికి చేరుకునే అవకాశం ఉంది. దీనివల్ల ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయని వాళ్ళందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. దీంతో ఈ తాజా కబురు వాళ్ళందరి హృదయాల్లో ఎంతో ఊరటని, ఎంతో సంతోషాన్ని నింపింది. ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నారు. దీనికి వారు ప్రత్యేకంగా పెమ్మసాని కృషిని అభినందిస్తా ఉన్నారు. ఆయన కృషి వల్ల ట్రాఫిక్ కష్టాలు తగ్గితే అంతకంటే తమకు కావాల్సిందేమీ లేదని, తాము కా ఏదైతే కావాలో ఆ పనులన్నింటినీ చకచకా పూర్తి చేస్తున్నటువంటి కేంద్ర మంత్రి మీద కూడా వాళ్ళు ప్రశంసలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.
ప్రజా అవసరాల దృష్ట్యా ఇన్నర్ రింగ్ రోడ్డు పనులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పెషల్ ఫోకస్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ రాజధాని అభివృద్ధి పనులకు ఇచ్చే ప్రాధాన్యత, భూసేకరణ అభ్యంతరాల తొలగింపు కోసం ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు కృషి, గుంటూరు కూటమి నేతల సహకారంతో ఈ అభివృద్ధి మార్గం అతి త్వరలోనే గుంటూరు నగర వాసులకు అందుబాటులోకి రావడం ఖాయంగా కనిపిస్తోంది.